హాయ్ అండి, welcome to swetha krishna vlogs. ఈరోజు మీ ముందుకి మరొకసారి కొత్త వీడియోతో అయితే వచ్చేసానండి. సో ఈ వీడియో కూడా మొత్తం కూడా kitchen tips కి సంబంధించింది. రీసెంట్గా మన ఛానల్లో kitchen tips అనేది షేర్ చేస్తున్నానండి. సో ఈ రోజు కూడా కొన్ని kitchen tips అయితే షేర్ చేస్తున్నాను. వీటి వల్ల ఏంటంటే డైలీ మన రొటీన్ లైఫ్ అంటే రొటీన్ లైఫ్లో చేసే వర్క్ అనేది లోడ్ అనేది తగ్గించుకోవడానికి, అలాగే మనకి టైం సేవ్ చేయడానికి, అలాగే కొన్ని విషయాల్లో పొదుపు అంటే వస్తువులు వాడకాన్ని కూడా చాలా మినిమైజ్ చేసుకోవడానికి ఈ tips అనేవి చాలా యూజ్ అవుతాయండి. సో వీడియో లెంగ్త్ కూడా నేను సబ్స్క్రైబర్స్ కొంతమంది కామెంట్ చేశారు, దాన్ని బట్టి నేను మీ వీడియో లెంగ్త్ని మినిమైజ్ చేసి పెడుతున్నానండి. సో చాలా వరకు కూడా కట్ చేసి పెడుతున్నాను. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే మీకు కానీ ఈ వీడియో tips అని నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ వచ్చి మన ఇళ్లలో ఇలాగ వేస్ట్ సాక్స్లు అనేది ఉంటాయి కదండి, వీటిని ఎలా యూస్ చేసుకోవాలో చూపిస్తాను. మొదటగా మొబైల్ అయితే చూపిస్తున్నానండి. ఇలా మొబైల్ అనేది మనం యూస్ చేస్తూ ఉంటాం. ఒక్కోసారి హ్యాండ్ బ్యాగ్లో అలా వేసేసేయడం వల్ల ఏంటంటే వీటి మీద స్క్రాచెస్ అనేది పడుతూ ఉంటుందండి. ముఖ్యంగా లాంగ్ జర్నీస్కి వెళ్ళినప్పుడు ఇవి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎట్లంటే అట్లా వేసేసుకొని హడావుడిగా వెళ్తూ వస్తూ ఉంటాం కాబట్టి. సో అలా కాకుండా ఇలా ఒక సాక్స్ తీసుకొని దాంట్లోకి ఫోన్ అనేది ఇలా పెట్టేసేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నారనుకోండి, చక్కగా వీటి మీద స్క్రాచెస్ అంటే లోపల మనకు పెన్స్ కానీ ట్యాబ్లెట్ షీట్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదండి, అవి గీసుకొని గీతలు పడుతుంటాయి. అలా పడకుండా అయితే ఈ సాక్స్ మంచి ప్రొటెక్షన్గా ఉంటుందండి. ఇవి లాంగ్ జర్నీస్కే కాదండి, మనం ఎక్కడన్నా దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కానీ అప్పుడు ఏంటంటే మనకి ఈ ఫోన్ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చి మనం బట్టలు ఉతికే సోప్ ఉంటుంది కదండి, సెకండ్ టిప్ అనేది షేర్ చేస్తున్నాను. సో ఈ సోప్ ఏంటంటే మనం ఇలా జనరల్గా బట్టలు ఉతికేటప్పుడు మన చేతికి కూడా ఎక్కువగా సోప్ అనేది నాని సోప్ అంటుకొని పోతుంటుంది కదా. సో ఇలా సోప్ అనేది వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇలా ఓల్డ్ సాక్స్, పాత సాక్స్ అనేది ఒకటి తీసుకొని చిన్నది యాంకిల్ లెంగ్త్ తీసుకోండి. ఇది మా బాబుది పెద్ద సాక్స్ కాబట్టి ఇలా టూ ఫోల్డ్స్ వేయాల్సి వచ్చింది. తీసుకొని సోప్ లోపల పెట్టేసి మీరు బట్టలు జనరల్గా వాష్ చేసేసుకోండి. వాష్ చేసిన తర్వాత దీన్ని చక్కగా మనకి బట్టలు ఆరేసి తీగ ఉంటుంది కదా, దానికి క్లిప్ పెట్టి ఈ సాక్స్తో పాటు ఈ సోప్ని హ్యాంగ్ చేసేసారనుకోండి, చక్కగా నీరు కారిపోయి ఎండకి డ్రై అయిపోయి సోప్ అయితే వేస్ట్ కాకుండా ఉంటుంది. థర్డ్ టిప్ అండి, మన అందరికీ లెదర్ హ్యాండ్ బ్యాగ్స్ అనేది ఉంటాయి. జనరల్గా అందరికీ కూడా లేడీస్కి హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి. మోస్ట్లీ లెదర్ హ్యాండ్ బ్యాగ్స్ని మనం వాటర్లో అయితే వాష్ చేయలేము. సో వీటిని ఇలా ఇవి కూడా ఇలా మురికి పట్టేస్తాయండి. వీటిని సింపుల్గా క్లీన్గా మెరిసేలా చేసుకోవాలంటే ఇలా హ్యాండ్ శానిటైజర్ ఉంటుంది కదండి, ఈ హ్యాండ్ శానిటైజర్ వేసుకొని టిష్యూ పేపర్తో రబ్ చేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెండు వైపులా రబ్ చేసేస్తే దీని మీద ఉన్న మురికి మట్టి ఏదన్నా కూడా చక్కగా మరకలన్నీ కూడా పోయి మీకు మంచి షైనింగ్తో ఈ లెదర్ బ్యాగ్ అనేది కనిపిస్తుంది. సో ఇది బ్యాగెట్ అనేది బ్రాండెడ్ బ్యాగ్ అండి. సో ఇది లెదర్ బ్యాగ్. ఈ లెదర్ బ్యాగ్ వచ్చి నేనైతే రెగ్యులర్గా ఇలాగే క్లీన్ చేసుకుంటుంటానండి. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మురికంతా పోయి మంచి షైనింగ్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా. సో ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చి మన అందరి ఇళ్లలో జల్లెళ్ళు అనేది ఉంటాయి. ఈ జల్లెళ్ళు కొన్నిసార్లు డ్యామేజ్ అయిపోతాయండి. ఇక్కడ చూసారా హోల్స్ పడిపోయింది, ఇదైతే పనికిరాదు. సో కానీ ఈ పనికిరాని దాన్ని కూడా మనం ఎలా యూజ్ చేసుకోవాలని చూపిస్తాను.
ఇప్పుడు నేను ఒక గిన్నెలో బంగాళదుంపలు చూపిస్తున్నాను కదండి. ఇవి బంగాళదుంపలు. నా దగ్గర ఫ్రూట్స్ లేక నేను బంగాళదుంపలు పెట్టానండి. మీ దగ్గర ఫ్రూట్స్ ఉంటే ఖచ్చితంగా ఇది ఫ్రూట్స్ బాస్కెట్కి కవరింగ్గా మీరు యూస్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, లోపల ఫ్రూట్స్ పెట్టేసేసి పైన ఈ జల్లెడిని ఇలా తిరిగేసి పెట్టేశారనుకోండి, గాలి పోయి మీకు ఫ్రూట్స్ కుళ్ళకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ఫ్లైస్ వాలవు, ఈగలు రావు, ఏమీ రావండి. చక్కగా దీన్ని ఈ రకంగా అయితే ఉపయోగించుకోవచ్చు. టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు ఇదే జల్లెడిని ఇంకొక రకంగా కూడా ఉపయోగించుకోవచ్చండి. అది ఎలాగో చూపిస్తాను చూడండి. మళ్ళీ ఒక వెడల్పాటి గిన్నె అనేది తీసుకోండి. దాంట్లోకి ఈ జల్లెడిని నార్మల్గా ఇలా పెట్టేసేసుకోండి. పెట్టుకున్న తర్వాత మనము సోమవారాలు, గురువారాలు ఇళ్లలో శివలింగం ఉన్నా, సాయిబాబా ఉన్నా కూడా ఇలా అభిషేకాలు అయితే చేస్తుంటాం కదండి, మేమైతే చేస్తుంటాము. సో ఈ అభిషేకం చేయడానికి ఏంటంటే చిన్న గిన్నె ప్లేట్ లాంటివి పెట్టుకుంటారు. చుట్టూరా పొల్లిపోయి నీళ్లు కింద పోతూ ఉంటాయి అభిషేకం సంబంధించినవన్నీ. అలా కాకుండా ఇలా జల్లెళ్ళలో పెట్టి చేసామనుకోండి, కుదురుగా ఒక దగ్గర పడతాయి. దీన్ని ప్రసాదంగా కూడా స్వీకరించవచ్చు. అందులో ఇది ఏంటంటే మనము దీన్ని జల్లించుకోవడానికే వాడతాం కాబట్టి దీన్ని మనం ఇలా కూడా రీయూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్కి వెళ్దామండి. మనము అంట్లు తోముతూ ఉంటాం కదండి, ఇలా ఒక బాక్స్లో సోప్ అనేది వేసి పెట్టుకుంటూ ఉంటాము. ఇదేంటంటే ఈ స్క్రబ్లోంచి వాటర్ కారి కారి ఇలా చుట్టూరా స్ప్రెడ్ అయిపోయి మొత్తం మనకి డిష్ వాషర్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలా కాకుండా ఇది చక్కగా డ్రై అయిపోయి మనకి వాటర్ చేరకుండా ఉండి నీట్గా ఉండేలాగా మీకు ఒక టిప్ అయితే షేర్ చేస్తాను చూడండి. ఇలాగ ఒక స్క్వేర్ బాక్స్ అనేది తీసుకోండి. అంటే మన నా సోప్ స్క్వేర్ కాబట్టి నేను స్క్వేర్ బాక్స్ అనేది తీసుకున్నాను. అందులోకి రెండు వాటర్ బాటిల్ క్యాప్స్ అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇవి హాట్ గ్లూ అంటే గమ్తో అంటించేసుకోండి, ఫిక్స్ అయిపోయినట్టు అంటించేసుకున్న తర్వాత దాని మీద గ్రీన్ స్క్రబ్ ఉంటుంది కదండి, ఇది అందరి ఇళ్లలో వాడుతుంటారు. ఈ స్క్రబ్ని లోపల పెట్టేసేసుకోండి. చక్కగా మీకు ఆ క్యాప్స్ మీద ఇది వెళ్ళి సెటిల్ అవుతుందన్నమాట. క్యాప్స్ కదలకుండా మనం గమ్ వేసేస్తాం కాబట్టి ఇది వెళ్ళి చూస్తున్నారా గ్యాప్ అనేది ఎలా ఉందో. ఇప్పుడు దీని మీద మనం అంట్లు తోమడానికి యూస్ చేసే సోప్ని అయితే పెట్టేసుకోవాలండి. నేనైతే విమ్ సోప్ వాడతాను. సో చక్కగా ఇలా ఓపెన్ చేసి ఈ షైనింగ్ సైడ్ మనకి స్క్రబ్ దగ్గరికి వెళ్ళిపోవాలండి, స్క్రబ్ వైపుకి వెళ్ళాలి. సో ఇలా పెట్టేసేసుకొని మనం జనరల్గా ఇంకా అంట్లు తోమే స్క్రబ్తో చక్కగా అంట్లు తోమేసుకోవచ్చండి. ఇలా తోముకున్న తర్వాత ఏమవుతుందంటే మనకి వాటర్ ఏదన్నా ఉన్నా కూడా కింద స్క్రబ్ అనేది దాన్ని పీల్చుకుంటుందండి. తర్వాత ఎక్సెస్ వాటర్ అంతా కింద దాంట్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఏం చేయాలంటే ఈ పైన సోప్ని కానీ మనం తీసి పక్కన పెట్టి ఆ వాటర్ అంతా వంపేసేసుకొని దీన్ని నార్మల్గా బయట పెట్టేసుకున్నాం అనుకోండి, దీని సోప్ నాని మనకి సోప్ వేస్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. చక్కగా మీరు గంపెడు గిన్నెలైనా కూడా తక్కువ సోప్తో చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చి ఇలా మనము స్పూను అంటే ఏదైనా మిక్సింగ్ కోసం ఒక పెద్ద బౌల్ తీసుకొని స్పూన్ వాడే క్రమంలో ఏంటంటే ఆ స్పూన్ జారి దాంట్లోకి పడిపోతూ ఉంటుందండి. అలా పడకుండా ఉండి గ్రిప్గా ఉండాలి అని అంటే ఇలా ఒక స్వీట్ బాక్సులకు వచ్చే రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్ స్పూన్కి బ్యాక్ సైడ్ కొంచెం అలా వేసి పెట్టేసుకున్నారు అనుకోండి, అది జారకుండా చక్కగా గ్రిప్పుతో ఉంటుంది, ఇబ్బందిగా మీకు చిరాగ్గా కూడా ఉండదు. చూస్తున్నారు కదా. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దామండి. సిజర్స్ ఇవి జనరల్గా మనకి ప్రాబ్లం అండి. ఇవి ఎక్కువ వాడకం వల్ల ఏంటో అవి పదును తగ్గిపోతుంటుంది. వీటిని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం పదును పెట్టుకోవాలంటే ఇలా సిజర్ని తీసుకుని ఒక పది సెకండ్లు ఒకవైపు, ఒక పది సెకండ్లు ఒకవైపు, మొత్తం మీద ఇరవై సెకండ్లు ఇలా కాల్చుకోండి వేడిగా. అంటే ఫుల్ ఫ్లేమ్ పెట్టద్దు, just ten seconds ten seconds కాల్చేసిన తర్వాత వెంటనే మనకి ఇళ్లలో ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, ఇలా సిల్వర్ కలర్లో ఉండేవి, వాటిని ఆ హీట్ మీద కట్ చేసేసేయాలండి. ఇలా సన్నగా కట్ చేసుకుంటూ వెళ్తే షీట్ మొత్తం కూడా ఫుల్ షార్ప్నెస్తో అయితే మీకు సిజర్ అనేది రెడీ అయిపోతుందండి. హీట్ మీదే చేయండి, అది సిజర్ని మాత్రం పొరపాటున పట్టుకోకండి. హీట్ మీద ఇలా కట్ చేస్తే మీకు షార్ప్నెస్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ టిప్ అనేది చాలా యూస్ అవుతుందండి, ఒకసారి ట్రై చేయండి. సో ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియపరచండి. చూస్తున్నారు కదా, thank you.